ఫ్రెండ్స్, ఇక్కడ బిగ్ సైజ్లో ఉన్న ఒంగోలు కోడే ఉంది. ఎంత ఉంటుంది రేటు శివ ఇది? 1,60,000. ఏ సైడ్ పోతుంది? రెండు వైపులో పోతుందట. 1,60,000 చెప్తున్నారు, 1,60,000. అడిగిరా శివ ఎవరన్నా? 1.15 అడుగుతున్నారు, 1,15,000 అడుగుతున్నారట. మీరే ఆడికైతే ఇచ్చిపోదాం. 1.25 అయితే ఫైనల్ ఇస్తారట. సేద్యమే చేసిందా ఇది? బండగుంజిందా? సేద్యంలోదే. ఫ్రెండ్స్, తాటిపాముల శివ, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా వీళ్ళది. ఎవరికన్నా ఏ సైడ్ పోతుంది ఇది? రెండు సైడ్లో పోతుందట.
3 పనులు గిరక బండ్లు.
గిరక బండ్లు కూడా మరి 2-3 గిరక బండ్లు అవి కూడా పందాలు ఆడిందంట, సేద్యం చేసిందంట. నచ్చితే శివని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
9963
9963524283. మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.